హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాఘమాసం ప్రారంభమైంది. ఈ నెల మొత్తం ఇలా పూజ చేస్తే అఖండ ధనలాభం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేది మాఘమాసం. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది ఈ మాఘమాసం కోసం ఎదురు చూస్తుంటారు. మాఘం అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటువంటి శక్తి ఉన్న ఈ మాఘమాసంకు అంతులేని ప్రత్యేకత ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలో ఎలా పూజలు చేస్తే ఆ భగవంతుని అనుగ్రహం పొందుతామో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జనవరి 30 నుండి మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి 28వ తేదీన ముగుస్తుంది. ఈ మాఘమాసంలో ఎవరైతే పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి మీ జీవితంలో అఖండ ధనయోగం సిద్ధిస్తుంది అని పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం, కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, విశిష్టత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదులలో స్నానం చేయటం కుదరకపోతే మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గోదావరి, గంగా, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరించవచ్చు. ఈ మాఘమాసంలో నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే వారికి సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే ఆ శివుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఆనందంగా ఉంటుంది. మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులను పూజలో వాడితే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఎర్ర మందారం పువ్వులతో దేవుడిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ మాఘమాసంలో ఎవరైతే గోమాతకు ఆహారం తినిపిస్తారో వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఈ మాఘమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు. ఇలాంటి శక్తివంతమైన రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజు స్నానం చేసే నీటిలో జిల్లేడు ఆకులను వేసుకొని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ రథసప్తమి రోజున జిల్లేడు ఆకులు మన శరీరం మీద పడితే అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. రథసప్తమి రోజున సూర్యభగవానుడు జన్మించాడు కాబట్టి ఈ రోజున సూర్యభగవానునికి నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే అంతులేని పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారో వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో భీష్మ అష్టమి నుంచి భీష్మ ఏకాదశి వరకు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసిన వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. మాఘమాసంలో శుద్ధ విధియ తదియా రోజు బెల్లం, ఉప్పు దానం చేస్తే చాలా మంచిది. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో ఈ మాఘమాసం అన్నా కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ మాఘమాసంలో శివ పూజకు విశేషమైన పుణ్యం, విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే ఆ శివుని ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ మాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. నందివర్ధనం శంకుపూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ఆనందం, సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో పెంచిన చెట్ల పూలతో శివుణ్ణి పూజిస్తే వారి అదృష్టానికి తిరుగుండదు. ఈ మాఘమాసంలో తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసమ్మ పైన అక్షింతలు పువ్వులు వేసి తులసిమాతకు నమస్కారం చేస్తే స్త్రీలకు ఐదవతనం కలుగుతుంది. ఈ మాసంలో ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి మీ కోరికలు వెంటనే తీరాలంటే మాఘమాసంలో వచ్చే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి నైవేద్యంగా ఎండు ద్రాక్షను పెట్టి నమస్కరిస్తే మీరు కోరిన కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ మాఘమాసంలో వసంత పంచమి రోజున చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని జన్మదినం. అలాగే సూర్యభగవానుడు కూడా ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడు. కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారం అయిన రోజున ఆదిత్య హృదయం జపిస్తే సూర్యభగవాన్ని ఆశీర్వాదం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్యభగవానుడికి ఆర్ఘ్యం ఖచ్చితంగా సమర్పించాలి. ప్రతిరోజు కుదరని వాళ్ళు కనీసం ఆదివారం ఒక్కరోజైనా ఆ సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి.
అలాగే ఈ మాసంలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా నువ్వులను పేదవారికి దానం చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే వారి జీవితంలో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ మాఘమాసంలో బ్రాహ్మణులకు రాగి చెంబు నిండా నువ్వులను దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో ముల్లంగి దుంపని తినకూడదు. నువ్వులలో కొంచెం పంచదారను కలిపి తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు మీ దరి చేరవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.